వచ్చినా కూడా మా ఇంటికి వచ్చినట్టే ఉంటుంది నాకైతే. ఎందుకంటే ప్రకాష్ సారు ఎంత చక్కగా, అబ్బాయిలు మామూలుగా ఏ కాలేజీకి వెళ్ళినా ఇంత డిసిప్లిన్గా ఉండరు, అసలు సాధ్యం కాదు అసలు. అంత డిసిప్లిన్గా, అంత పద్ధతిగా, క్రమశిక్షణగా, అంత ఒద్దికగా ఒదిగి ఉండే తీరు ఈ కళాశాల ఏదో ఒక వేద పాఠశాలలోకి అడుగుపెట్టినట్లే ఉంటుంది ఈ ప్రాకారంలోకి వచ్చిన తర్వాత. అది ఒక రాజు గొప్పవాడైతే ఆ రాజ్యం ఎట్లా ఉంటుందో మన ప్రకాష్ సారు ప్రిన్సిపల్గా ఉండి పిల్లలను, స్టాఫ్ను ఇంత చక్కగా, ఇంత ముచ్చటగా, ఎంత చక్కగా అలంకరణ చేశారు చూడండి. గీతా జయంతి మొత్తం నేను పొద్దున్న నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆ వేద పాఠశాలలో పారాయణ చేయించాను, విద్వత్ స్కూల్లో పారాయణ చేయించాను, తర్వాత అక్కడ గీతా జయంతి వేడుకలు చేయించాను. ఇప్పుడు శ్వేత క్లాస్ నుంచి నేరుగా ఇక్కడ వస్తున్నది, ఇది నాలుగోది. కానీ ఎక్కడ సాటిస్ఫాక్షన్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ మీ అందరిని చూసిన తర్వాత ఈ వాతావరణం అలా ఉంది. మరి అది అంత గొప్పగా ఉంది తీర్చిదిద్దినటువంటి సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. మేము చెప్పిన క్లాప్స్ ఇవేనా? మర్చిపోయారా? 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3. ఓకే. అదేవిధంగా మాకెంతో పూజ్య గురువులైనటువంటి శ్రీమాన్ దామోదర్ నాయుడు సార్ గారు మేము కలిసి చాలాసార్లు వేదిక పంచుకోవడం జరిగింది. సారు శ్రీకృష్ణదేవరాయల పాత్రలో నాకు నందితిమ్మన పాత్ర వేశారు. నందితిమ్మన మహా ముసలివాడు, పండు ముసలివాడు, నాకు నందితిమ్మన పాత్ర వేశారు. సారుకు శ్రీకృష్ణదేవరాయల పాత్ర చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే, శ్రీకృష్ణదేవరాయల పాత్ర వేసినటువంటి వారు ఎవరండి, చక్కగా ఆయన కుదిరినట్టు మీకు ఎవ్వరికి కుదరలేదండి అన్నారు. దానికి తగ్గట్టుగానే సారు గాత్రం కానీ, ఆ సమయస్ఫూర్తిగా వచించడం కానీ చక్కగా సెట్ అయ్యారు ఆ రోజు సంగీత కళాశాలలో. కాబట్టి మొన్న కార్తీక దీపోత్సవానికి 10 రోజుల ముందు కాల్ చేసి, నాయన ఆదిత్య శర్మ, కార్తీక దీపోత్సవంలో కొంతసేపు మాట్లాడాల్సి ఉంటుంది, ప్రధాన వక్త మీరే మాట్లాడతారా అని నాకు కాల్ చేశారు సారు. సార్ మీరు చెప్పడం నేను చేయకుండా ఉండడమా సార్, ఇవ్వండి సార్ వెంటనే నా పేరు అని చెప్పాను. వారు కాల్ చేశారు. డిపిపి ధర్మ ప్రచార పరిషత్ వారు శ్రీరామ్ రఘునాథ్ సార్ గారు కాల్ చేసి, ఇట్లా దామోదరం నాయుడు సార్ చెప్పారు, మీ నెంబర్ ఇచ్చారు అని చెప్తే మొన్న వెళ్ళాను. ఒక 20 నిమిషాలు మాట్లాడే అవకాశం ఇచ్చారు ఆ దీపోత్సవంలో. అది కూడా చక్కగా లైవ్ వచ్చింది ఎస్వీబీసీలో. చక్కగా అందరూ.